హలో ఫ్రెండ్స్, నేను మీ Shubhasri Chinta. Welcome to our channel. ఇవాళ ఇది దబ్బకాయ పొక్కించిన పచ్చడి అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎండతో సంబంధం లేదు. అప్పుడే 5 మినిట్స్లో చేసుకునే పచ్చడి ప్రాసెస్ ఏం చేయాలో ఎలా చేయాలో చూపిస్తాను పదండి. నేనైతే ఇక్కడ ఓ పెద్ద దబ్బకాయ తీసుకున్నాను. ఇది ఎల్లో కలర్లో ఉన్న దబ్బకాయ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చి కాకుండా ఇలా మొత్తం పసుపు రంగులో వచ్చిన దబ్బకాయ అయితే బాగుంటుంది. దీన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. దబ్బకాయని అడ్డంగా కట్ చేయకుండా పొడుగ్గా కట్ చేస్తే మీకు గింజలు తీయడానికి చాలా వీలుగా ఉంటుంది. పచ్చళ్ళలో దబ్బకాయ గింజలు తగిలితే బాగోదు కదా. ఇలా కాయని పొడుగ్గా కట్ చేసుకుంటే మీరు గింజలు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ గింజలు ఆ తెల్లగా ఉండే మధ్యలో తొన లాంటిది కూడా తీసేసేయండి. అప్పుడు ముక్కలు తినేటప్పుడైనా అడ్డంగా బాగోదు కనుక అది కూడా తీసేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను. అంటే కొందరు పెద్ద పెద్దగా కట్ చేసుకుంటారు, మేమైతే చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం, పెద్ద పెద్దగా మాత్రం కట్ చేసుకోము. ఇది పొక్కించుకున్న పచ్చడి కనుక ఇది ఓ 15 రోజుల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ నెల వరకు ఉంటుందండి. ఇన్స్టెంట్గా చేసుకునేది అనమాట, ఎండతో సంబంధం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంచక్క ఓ నెల 2 నెలలు ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలకైతే మేము కట్ చేసుకుంటాం. మీకు కావాల్సి పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, గింజలు ఆ పైన తెల్లగా ఉండేది కదా, ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టుకొని నేనైతే ఓ చిన్న గరిటెడు, చెప్పాలంటే 2 స్పూన్ల మెంతులు వేసి వేయించుకుంటున్నాను. ఫస్ట్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఆవాలు మెంతులు ఒక్కసారి వేస్తే మెంతులు వేగవు, ఆవాలు వేగి మాడిపోతాయి. ఇదిగోండి అరకప్పు, అంటే ఇందాక వేసిన గరిటెతో 3 గరిటెలు వస్తుందన్నమాట. అంటే ఆవాలు మెంతుల పొడి ఇంతైతే అందులో పట్టదు. నేను మిక్సీ మట్టుకు మాత్రం వేయించుకుంటున్నాను. ఇలా క్వాంటిటీ అనమాట, 1:3 క్వాంటిటీలో వేసుకోవాలి. మెంతులు ఒకటి వేసుకుంటే 3 ఆవాలు వేసుకోండి. ఆవాలనే చిరపట అన్నాక ఎంచక్క ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకున్నాక మిక్సీ పౌడర్ చేసుకుందాం. ఈ లోపల దబ్బకాయని పొక్కించుకోవాలి. ఇక్కడ దబ్బకాయ పొక్కించేదనమాట నూనెలోనే ఎక్కువ పొక్కిస్తాము, అంటే ఉడకబెడతామన్నమాట. ఇది ఎక్కువ నూనె ప్రాసెస్ చేసుకోండి, తక్కువ నూనె కంటే ఎక్కువ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ దబ్బకాయ ముక్కలని నూనెలోనే మగ్గాలి. ఇలా వేసేసేసుకొని కొంచెం నీళ్ళు అనమాట, మనకి గిన్నెలో ఉన్న పులుపు అంతా ఉంటుంది కదా, అలాంటిది కొంచెం పావు గ్లాస్ నీళ్ళు వేసేసి ఇందులో వేసి కలిపేసి ఓ మూత పెట్టి ఉడకాలన్నమాట. నేనైతే ఇందులో ఇలా కలిపేసుకున్నాక కొందరు పసుపు వేసుకుంటారు, నేనైతే పసుపు వాడట్లేదండి, కొందరైతే పసుపు వేసుకుంటారు. అలాగే నేనైతే పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను. పులుపులో ఉడకబెట్టిన పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. మేమైతే ఇలా వేసుకుంటాము, అది పప్పులో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక 10-15 వరకు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకుని వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి నీళ్లు పోసేస్తే తొందరగా మగ్గుతాయండి దబ్బకాయ ముక్కలు. కొంచెం దాని తొక్కు పైన అనేది ఎక్కువ దలసరిగా ఉంటుంది, తొందరగా ఉడకడానికి ఇలా మూత పెట్టి నీళ్ళతో పెడితే చాలా తొందరగా ఉడుకుతుంది. దీన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, కింద మాడకుండాను నీళ్లు ఉన్నాయా లేదా ఎంతవరకు ఉడికిందో ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, కొంచెం వాటర్ వచ్చింది, అలాగే కొంచెం గుజ్జు గుజ్జులాగా వచ్చింది అనమాట. ఇంకా కొంచెం ముక్క ఉడకాలి, అందుకని ఒకసారి చెక్ చేసుకొని దీన్ని మళ్ళీ నేను మూత పెట్టేసేసి ఓ 5 మినిట్స్ వరకేనండి, చాలా తొందరగా మెత్తపడిపోతాయి. మనం నీళ్ళ మూతతో పాటు పెడుతున్నాం కనుక తొందరగా మగ్గిపోతాయండి. ఇదిగోండి, నేను ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ రీచెక్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, నూనె చక్కగా తేలిపోయింది, దాంట్లో ఉన్న తడి అంతా పోయింది, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది. మీకు అంటే ముత్తగా అంటే పూర్ పేస్ట్గా అక్కర్లేదండి, మీరు ప్రెస్ చేస్తే మెత్తపడిలా స్మాష్ అయ్యేలా మాత్రమే ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు నేను అది ఎలా ఉడికిందో మీకు ఒకసారి చూసి చూపిస్తాను తీసి. నేనైతే ఇదైతే చూడండి ఎంత బాగా ఉడికిందో, మీకు చూస్తుంటే తెలుస్తుంది, ముద్ద ముద్దగా వస్తుందన్నమాట. ఇలా దబ్బకాయ ముక్కల్ని ఉడకపెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ప్రెస్ చేయగానే ముక్క రెండు ముక్కలుగా అవ్వడం, మరీ మెత్తగా అవ్వకూడదు. అంటే మనం తినేటప్పుడు దబ్బకాయ ముక్క అనేది పంటి కింద తగలాలి, అలానే కచకచగా తగలకుండా ముక్క దబ్బకాయ ముక్క పచ్చడని తెలియాలన్నమాట. అలా తెలిసేటట్టయితే ఉడకపెట్టుకోండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. దీంట్లో ఓ గరిటెడు ఇందాక ఆవా పొడి మెంతి పొడి వేసుకున్నాము అదీను, అలాగే 2.5 గరిటెలు కారం. నేను ఇందాక గరిటె క్వాంటిటీ చూపిస్తున్నాను, ఇక్కడ ఉప్పు వేయడం స్కిప్ అయిపోయింది, చూపించలేదు, నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అంతా ఒక్కసారి ఆవపిండి ఉప్పు కారం అంతా కలిపేసుకోండి. స్టవ్ మాత్రం ఆపకండి, స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవన్నీ బాగా కలిపేసుకోండి. అంటే నిమ్మకాయ దబ్బకాయకి పులుపు పట్టాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్న గరిటెతోటి 1, 2 వరకు ఉప్పు వేసాను, ఒకటి ఆవా మెంతి పిండి వేసాను, అలాగే 2.5 వరకు కారం వేసాను. ఇవి కరెక్ట్గా ఒక దెబ్బకాయ అంటే ఓ పావు కేజీ దెబ్బకాయ కరెక్ట్గా సరిపోతుంది. 2 స్పూన్ల ఇంగువ వేసానండి. నేనైతే డైరెక్ట్గా ఇలాగే వేసేస్తాము, మంచి వాసన వస్తుంది, ఇంగువ ఫ్లేవర్ తెలుస్తుంది కనుక మేము ఇలాగే వేసేస్తాము. అంతేనండి, అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు అయిపోయేటప్పటికి స్టవ్ ఆపేద్దాము. ఇంతే. దీన్ని ఎంచక్క ఓ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల ఉంటుందండి. బయట పెడితే మాత్రం తగినంత ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా వేసుకుంటే 15 డేస్ పైన ఉంటుంది. నాకైతే ఇంకొంచెం నూనె పట్టాలి అనిపించింది. తర్వాత కాచి చల్లార్చి పోసేస్తాను. నేనైతే డబ్బాలోకి షిఫ్ట్ చేస్తున్నాను.
నాకు డబ్బాలో వేసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించి తర్వాత ఇంకొంచెం నూనె కాచి చల్లార్చి పోసాను. మరి పచ్చి నూనె మాత్రం పోయకండి, కొంచెం వేడి చేసి చల్లార్చిన తర్వాత ఆ నూనెని కలుపుకోండి. ఈ విధంగా నేనైతే దెబ్బకాయని పొక్కిచ్చానండి. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. మనకి నోరు బాగాలేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుందండి. ఇలా ఇప్పుడు దెబ్బకాయల సీజన్ కనుక ఒక్కసారి దెబ్బకాయని ఈ విధంగా పొక్కిచ్చి పచ్చడి చేసుకోండి. దీన్ని పొక్కిచ్చడము అంటాము. మీ ఏరియాలో దీన్ని ఎలా చేస్తారు, ఏమని పిలుస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.